హాయ్ ఫ్రెండ్స్, ఇది నిన్న పోస్ట్ చేయాల్సిన వీడియో అండి. ఎడిటింగ్ చేయటం కొంచెం లేట్ అయింది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చిన్న ఫంక్షన్ ఒకటి ఉండటంతో ఊరికి వెళ్ళాము ఫ్రెండ్స్. మూడు రోజుల తర్వాత ఇంటికి తిరిగి వస్తున్నాను. చూడాలి మరి ఈ మూడు రోజుల్లో మా వారు ఇల్లు ఏ విధంగా ఉంచారో. ముందుగానే చెప్తున్నాను, మీరు మాత్రం తడుచుకోబాకండే. చూసారా, దివాన్ కాటనండా బుక్స్, పేపర్సు, తాళాలు, విడిచిన బట్టలు, గజిబిజి గందరగోళంగా ఉంది కదా ఫ్రెండ్స్. ఇవేమో నేను కడిగి పెట్టి వెళ్ళినట్లండి. ఇక వంటగదిలోకి వెళితే పర్వాలేదు, వంటగది మాత్రం బాగానే ఉంది. ఎందుకంటారేమో, ఎందుకంటే ఆయన వంట చేయలేదు కాబట్టి. ఈ మూడు రోజులు మా వదిన వాళ్ళ ఇంట్లో, అంటే వాళ్ళ అక్క దగ్గరే భోజనం చేశారంటండి. ఇక మా సామ్రాజ్యంలోకి వెళితే, అదేనండి మా బెడ్రూమ్లోకి వెళితే, ముందుగానే చెప్పానండి మిమ్మల్ని దడుచుకోవద్దని. చూసారా, ఎక్కడవక్కడే గజిబిజి గందరగోళంగా ఉంది కదా ఫ్రెండ్స్. ఒక్కసారి ఇల్లు చూడగానే నాకు ఎక్కడ లేని నీరసం, నిస్సత్వ వచ్చేసాయండి. హా, ఇక మనం నడుం బిగించాల్సిందే. ఈ రకంగా ఉన్న ఇంటిని మళ్ళీ బ్యూటిఫుల్ హౌస్గా మార్చాలంటే రంగంలోకి దిగాల్సిందేనండి. అన్నట్లు మర్చిపోయానండోయ్, ఈరోజు మహిళా దినోత్సవం కదా. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. చాలామంది ఆడవాళ్ళు చేసే పనులను చాలా చులకనగా, చాలా తక్కువగా చూస్తూ ఉంటారు. ఇంట్లో ఏం పని ఉంటుంది, ఏం చేస్తారు, ఖాళీయే కదా అంటూ చాలా తీసివేతగా మాట్లాడుతూ ఉంటారండి. కానీ ఆడవాళ్ళు చేసే పనులు కంటికి కనపడవు ఫ్రెండ్స్. చూసారా, మూడు రోజులు ఇంట్లో లేకపోతేనే ఇంట్లో ఉండాలంటేనే భయం వేసేలాగా మార్చేశారు మా వారు. మావారనే కాదులేండి, ఏ ఇంట్లో అయినా సరే ఆడవాళ్ళు లేని ఇల్లు ఎక్కువగా ఇలాగే ఉంటాయి. కాబట్టి ఆడవాళ్ల కష్టాన్ని గుర్తించండి. ఈరోజు మహిళా దినోత్సవం కాబట్టి మహిళలందరికీ నేను నాకు తెలిసిన రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఫాలో అవ్వండి. సహజంగానే దేవుడు ఆడవాళ్ళని శారీరకంగా బలహీనులను చేసినా మానసికంగా మాత్రం ఎంతో ధైర్యవంతులుగా ఉంటారు. అయితే పెళ్లికి ముందు ఆడవాళ్ల జీవితానికి, పెళ్లి తర్వాత జీవితానికి, అలాగే పిల్లలు పుట్టడానికి ముందు ఉండే జీవితానికి, పిల్లలు పుట్టిన తర్వాత ఉండే జీవితానికి చాలా మార్పులుంటాయండి. మనకుండే పరిస్థితులు, మనకెదురే సిచ్యువేషన్లను బట్టి మనం ధైర్యవంతులుగా లేదా పిరికివారిగా మారిపోతూ ఉంటాము. ఎవరి దాకో ఎందుకు, నా సంగతే తీసుకోండి. నాకు పెళ్ళై ఏడు సంవత్సరాల వరకు పిల్లలు లేరండి. ఆ ఏడు సంవత్సరాల కాలంలో నేను పడిన మానసిక బాధ మాటల్లో చెప్పలేనిది. అడుగడుగున అవమానాలు, కనీసం నలుగురితో కలిసి ఫంక్షన్కి వెళ్ళినా ఎందుకు నువ్వు ముందుకు నడుస్తున్నావు, కొంచెం వెనగ్గా నడవచ్చు కదా అంటూ అయిన వాళ్లే కాకుల్లా పొడిచేవాళ్ళు. ఇవన్నీ ఏ రోజుకు ఆ రోజు మా ఆయన దగ్గర చెప్పటం, ఆయన ఓదార్చటం, నీకు నేనున్నాను, నేనేదైనా అంటే బాధపడు గాని ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దని ధైర్యం చెప్పేవాడు. నా దృష్టిలో ఆడవాళ్ళకి అతిపెద్ద అదృష్టం ఏంటో తెలుసా అండి? అర్థం చేసుకునే భర్తలు దొరకటం. మరొక విషయం ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మనం చేయని తప్పులకు కూడా మనమే శిక్ష అనుభవించాల్సి వస్తుంది. అనుకోని నిందలో లేదా అనుకోని అవమానాలు ఎదురైనప్పుడు మౌనంగా ఉండండి. కాలమే కొన్నిటికి సమాధానం చెప్తుంది. ఇది నా జీవిత అనుభవం అండి. ఎందుకంటే తిట్టిన వాళ్ళని తిట్టొద్దు, కొట్టిన వాళ్ళని కొట్టొద్దు. మీరు మౌనంగా ఉంటే మీ తరపున దేవుడే మాట్లాడతాడు. ఇది మాత్రం వాస్తవం ఫ్రెండ్స్. సరేనండి, మీతో మాట్లాడుతూనే నా ఇంటి పనంతా ముగించేశాను ఫ్రెండ్స్. ఏది ఏమైనప్పటికీ ఒకటి మాత్రం క్లియర్ అండి, ఆడవాళ్ళు ప్రతి విషయంలో కూడా ధైర్యంగా ఉండటం ఇవాళ కాలంలో చాలా అవసరం. ఎందుకంటారా, ప్రస్తుతం మనకు ఎదురయ్యే ప్రతి పరిస్థితిని మనం ఫేస్ చేయాలంటే ధైర్యంగా ఉండటం కంపల్సరీ అండి. సరే, నా ఇంటి పనంతా ముగిసిపోయింది. ఇప్పుడు ఒక కప్పు టీతో రిలాక్స్ అయిపోతున్నాను ఫ్రెండ్స్. నాతో పాటు మా వారికి కూడా టీ ఇస్తున్నానండి. ఎక్కువగా పనిచేసినప్పుడు లేదా ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు ఒక కప్పు టీ తాగితే రిలాక్స్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అలాగే నేను భోజనానికి కూడా రెడీ చేస్తున్నానండి. ఒక పక్క అన్నం ఉడుకుతుంది, మరొక పక్క నీళ్లు కాగబెడుతున్నాను ఫ్రెండ్స్. సరే, ఇందాక మీరు మరి నేను ఊరు నుంచి రాగానే మా ఇల్లు చూశారు కదా, ఇప్పుడు ఒకసారి క్లీనింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు మా ఇల్లు చూసేయండి మరి. సరే, కానీ ఇంటి విషయంలో నేను ఒక మాట చెప్పనా? పెద్ద ఇల్లు లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు, కానీ చిన్న ఇల్లే నయమండి బాబు, మెయింటెనెన్స్ తక్కువ. ఇల్లు ఎక్కువ ఉన్న కాడ నుంచి రోజులో సగం మొత్తం ఇంటి క్లీనింగ్కే సరిపోతుందండి, కాదంటారా? ఫైనల్లీ మా వారితో నేను ఇల్లు ఇప్పుడు ఎలా ఉంది, ఇందాక ఎలా ఉంది అంటే, ఇందాక రాణి లేని రాజ్యంలాగా ఉంది, ఇప్పుడు రాణి వచ్చిన రాజ్యంలాగా ఉంది అంటూ చిత్రాడుతున్నారు ఫ్రెండ్స్. ఇంతకీ నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.